గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు సాధన చేస్తే అంత సేఫ్టీగా ఉంటారమ్మా. ఎందుకంటే రాజుగారు కోటలో ఉండి యుద్ధం చేస్తే ఎంత బాగుంటుందంటే ఎక్కడి నుంచి ఎవరు వచ్చి కొట్టినా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వారిని ఏమీ చేయలేరు, ఎందుకంటే కోట ఆయనకి రక్షణగా ఉంది కదా. అదే విధంగా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు సాధన చేస్తే గృహస్థ ఆశ్రమమే ఒక కోట, అంత సునాయాసంగా సాధన చేయొచ్చు. అందుకనే భగవద్గీతలో కూడా భగవంతుడు చెప్పిన భగవద్గీత అంతా కూడా కేవలం గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళ కోసమే. అది సన్యాసులకు కాదు, అది వానప్రస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి కాదు, బ్రహ్మచర్యంలో ఉన్న వాళ్ళకి కాదు. అది ఎవరికండి అంటే అదిగో కలియుగం వస్తుంది కదా, వచ్చే కలియుగంలో ఈ గృహస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్జునుడిలా ఆ విషాదంలో పడిపోకూడదని చెప్పి భగవంతుడు మనకిచ్చిన అద్భుతమైన గ్రంథం మన భగవద్గీత అన్నమాట. అయితే.